Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈ ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో వీక్షిస్తున్న నా ఛానల్ని వీక్షిస్తున్న అశేష ప్రజానికానికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. ఈరోజు ఏమిటి అంటే మ్యాంగో కేసరి బాత్. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ముందుగా మీ ఇంటి ఆడపడుచుని, నానమ్మని, పెద్దమ్మని, పిన్నిని, అమ్మమ్మని, అన్ని పాత్రలు నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ గోదావరి ఆడపడుచుగా.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఈరోజు నేను ఒక కప్పు బొంబాయి రవ్వతోటి, సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు, కప్పు బొంబాయి రవ్వతోటి మ్యాంగో కేసరి బాతు చేయబోతున్నాను. దానికి మూడు స్పూన్లు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేశాను. పొయ్యి అంటించి మూకుడు పెట్టి, మూకుడు కాలిన తర్వాత ఆయిల్ వేసుకుని ఇప్పుడు ముందుగా జీడిపప్పు ద్రాక్ష పళ్ళు వేయించి తీసేసుకుందాం. ఇదే మూకుట్లో ముందుగా జీడిపప్పు వేసేసి, జీడిపప్పు కొంచెం వేగింది అన్నప్పుడు ద్రాక్ష పళ్ళు కూడా వేసేసుకుంటే ఇలాగా రెండు కలిపి వేగుతాయి. ద్రాక్ష పళ్ళు ఉబ్బేదాకా కూడా వేయించుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్ రావాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, హై ఫ్లేమ్లో పెడితే జీడిపప్పు తొందరగా మాడిపోతుంది, వేగదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించాలి. నేను బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నాను. జీడిపప్పు తొందరగా మాడిపోతుంది, ద్రాక్ష పళ్ళు కూడాను. ఇలా వేయించేసుకుని తీసుకుంటే లాస్ట్లో మనం కేసరి బాత్లో వేసుకోవడానికి సపరేట్గా ఇంక వేయించవలసిన అవసరం లేదన్నమాట. ముందే వేయించేసుకుంటే ఒక పని అయిపోతుంది, ఒకే మూకుట్లో వంట అయిపోతుంది. మళ్ళీ ఇది మనం తర్వాత వేయించుకుందామంటే దానికి సపరేట్గా ఇంకొక మూకుడు పెట్టాలి, మళ్ళీ దాంట్లో వేయించాలి, ఆ నెయ్యి వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇదే నేతిలో మనం రవ్వ పోసేసుకుని వేయించేసుకోవచ్చు అన్నమాట. ఒకే మూకుట్లో nanamma వంట చేస్తే పది గిన్నెలు చేయదు, ఒకే గిన్నెలో వంట అయిపోయేటట్టు చూస్తుంది అన్నమాట. తక్కువ మసాలా ఎక్కువ రుచి, గిన్నెలు కూడా చాలా తక్కువగా చెయ్యాలి. ఇలాగా ఇదే మూకుట్లో ఇప్పుడు నేను రవ్వ పోసేస్తున్నాను. ఒక కప్పుడు తీసుకున్నాను. ఏ కప్పుతోటి అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి కొలతలు కూడా చూపెడతాను. చూసి మీరు ఎవరైనా సరే ట్రై చేయండి, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ కేసరి బాత్కి అలవాటు పడితే మామిడికాయలు ఉన్నన్నాళ్ళు కూడా మ్యాంగో కేసరి బాత్ మ్యాంగో కేసరి బాత్ అంటారు. మరి మా ఇంట్లో అయితే, మా మనవరాలు అయితే మ్యాంగో కేసరి బాత్ ఎప్పుడు చేస్తున్నావు అని అడుగుతుంది. తను అన్నీ తినదు, స్పెసిఫిక్గా తింటుంది. పక్కన ఉండిపోయింది అనుకుంటాను, జీడిపప్పు పలుకు తీసి పక్కన పెట్టాను, కనిపించలేదు నాకు.
మరి ఇలా దోరగా రవ్వ కూడా లోటు మీడియం నుంచి లో ఫ్లేమ్ పెట్టండి. మనం ఎంత లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే అంత దోరగా ఈవెన్గా వేగుతుంది. మనకి కూడా హడావుడి ఉండదు. ఇప్పుడు మీడియంలో పెట్టేసి గబగబా వేపేస్తే స్టీల్ మూకుడి తొందరగా అంటుకుంటుంది. నాన్ స్టిక్ లాగా ఉండదు స్టీల్ మూకుడి. చాలా కేర్ఫుల్గా చేయాలి స్టీల్ మూకుడిలో. కానీ దళసరిగానే ఉంది, కానీ అంటుకుంటుందని నాకు ఒక అభిప్రాయం అన్నమాట. నాన్ స్టిక్ అయితే అంటుకోదు అని. ఇది ప్రాపర్ స్టీల్ మూకుడు అన్నమాట. మాధవి అన్న అమ్మాయి చాలాసార్లు నా హెల్త్ని దృష్టిలో పెట్టుకుని nanamma మూకుడు మార్చు, nanamma మూకుడు మార్చు అని ఇంకా చాలామంది సో మెనీ పీపుల్స్ నా హెల్త్ని దృష్టిలో పెట్టుకుని nanamma మూకుడు బాగా పాడైపోయింది, మూకుడు మార్చండి మార్చండి అన్నారు. మీరు ఇంతలా కనెక్ట్ అయినందుకు నేను తప్పనిసరిగా మార్చాలి. మీ ఇంట్లో మీ నానమ్మని చేసుకున్నారు నన్ను, అంతే కాబట్టి నా శ్రేయస్సు కోరి నా హెల్త్ని దృష్టిలో పెట్టుకుని చెప్పారని నాకు బాగా అర్థమయ్యింది. నిన్న మార్కెట్కి వెళ్ళి చక్కగా ఒక మూకుడు కొని తెచ్చేసాను. ఈరోజు కొత్త మూకుడు ఓపెన్ చేసి మీకు ఫస్ట్ ఏదైనా కొత్త వస్తువులో స్వీటే చేసుకోవాలి, అందుకని మ్యాంగో కేసరి బాత్ చేస్తున్నాను. మరింత నెయ్యి వేయాలి. nanamma కేసరి బాత్ చేస్తే నెయ్యి చాలా జోడిస్తుంది. ఆ నెయ్యితోటే కేసరి బాత్ మరింత టేస్ట్ పెరుగుతుంది. ఏ వస్తువుకైనా ఏది ఎప్పుడు వేయాలో అది వేయాలమ్మా, వేస్తేనే రుచి మరింత పెరుగుతుందన్నమాట. ఇలా చేసి చూడండి అమ్మా, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఏదన్నా ఒక గిన్నె కొన్నా ఒక వస్తువు కొన్నా ముందుగా స్వీట్ చేస్తాను నేను అందులో. ఎందుకంటే ఆ గిన్నె మనతోటి చాలా కాలం ట్రావెల్ చేస్తుంది. మనం తినే పదార్థాలు వండి మనకి జీర్ణం అవడానికి ప్రతి వస్తువుకి ప్రాణశక్తి ఉంటుందమ్మా. అందుకని చెప్పేసి నేను స్వీటే చేస్తాను. చేస్తే మనకి కొంచెం లైఫ్ వస్తుంది ఆ గిన్నె. మనం ఆ గిన్నెలో వండుకు తిని చాలా ఆరోగ్యంగా ఉంటామని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తా ఉండేది, అదే పాటిస్తున్నాను. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది, రవ్వ చక్కగా వేగింది. ఇప్పుడు ఒకటికి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. నెయ్యి మరింత జోడించి వేయించానుగా, వండ అవుతే కట్టదు. మీరేమీ కంగారు పడక్కర్లేదు, nanamma తాపీగా చేస్తుంది. పొయ్యి సిమ్లో ఉంది, ఆడతా పాడతా చేసేదే వంట. ప్రెషర్ తీసుకోను వంటకి, ఆడతా పాడతా చేస్తాను. మనం అంత గీ వేసి వేయించినప్పుడు మనం వాటర్ పోయగానే ఉండలు అస్సలు కట్టదు. అదే గీ తక్కువ అయిందనుకోండి, ఆటోమేటిక్గా రవ్వ ఉండ కడుతుంది అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. కొంచెం గీ ఎప్పుడైతే మొదట్లో వేసామో బాగుంటుంది టేస్ట్ కూడా. ఆ స్మెల్ అరోమా రవ్వకు పట్టుకుంటుంది. గీ అరోమా తింటుంటే గీ స్పెసిఫిక్గా తెలుస్తుంది మనకి ఇది తింటున్నప్పుడు. ఇలా చేసి చూడండి అమ్మ, చాలా ఈజీ. నాకు ఇలా చేయడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా చేసుకుంటే.
ప్రతి ఒక్కళ్ళు కూడా thank you. మీరందరూ నా హెల్త్ని దృష్టిలో పెట్టుకుని nanamma మూకుడు తీసే, nanamma మూకుడు తీసే అన్నారు, తీసేసానమ్మా. ఇది ఇప్పుడు ఇలా గట్టి పడింది చూడండి. ఒకటికి మీకు లూజ్గా కావాలి కేసరి బాతు అనుకుంటే నాలుగు కప్పులు పోసుకోండి. నేనైతే కొంచెం గట్టిగానే చేస్తాను కేసరి బాతు. కొంచెం దగ్గరికి ఉంటే తినడానికి బాగుంటుందని చెప్పేసి నేను కొంచెం గట్టిగా చేస్తాను. మీకు కొంచెం లూజ్ ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఫస్టే నాలుగు కప్పులు పోసుకోండి అమ్మ. ఇంకా గట్టి పడాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది రవ్వ, ఇంకా ఉడికేటప్పటికి ఇంకా గట్టి పడుతుంది అన్నమాట. ఇలాగే తిప్పుతానే ఉండాలి, ఎక్కడా ఉండగట్టలేదు చూసారా. ఇలాగే చెయ్యి ఎడవకుండా పొయ్యి దగ్గరే చెయ్యాలి నుంచుని. ఇట్లా చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. nanamma చెప్పినట్టు మ్యాంగో ఉన్నన్నాళ్ళు నేను ఒక ఐదారు సార్లన్నా చేస్తాను ఈ కేసరి బాత్. అంత ఇష్టం మా ఇంట్లో, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి స్వీట్ అంటే. మరి మీరు కూడా ఒక కప్పు రవ్వతోటి ట్రై చేసి ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. చేసుకున్నటువంటి వారు, పచ్చళ్ళు పెట్టుకున్నటువంటి వారు, నా వంట రెడీ చేసుకున్నటువంటి వారు కామెంట్ రూపంలో తెలియపరుస్తున్నారు, nanamma చాలా ఈజీగా చెప్తున్నారు, చాలా ఈజీగా చేస్తున్నామని. మరి అందుకే కదమ్మా నానమ్మలు ఉండేది. చూడండి గట్టి పడిపోయింది చక్కగా. ఈ గట్టి పడిపోయాక ఇప్పుడు పంచదార పోసుకుందాం. బ్రౌన్ షుగర్ వేస్తాను నేను. నేను వైట్ షుగర్ అయితే వేయను. మీ ఇంట్లో వైట్ షుగర్ ఉంటే వైట్ షుగర్ వేసుకోండి. ఒకటికి ఒకటి పావు వేస్తాను. ఇప్పుడు ఒక కప్పు కొంచెం వెళ్తిగా వేసాను. ఆ కప్పు ఫిల్ అవ్వడానికి నేను కొంచెం వేసాను అంతే. ఇది ఫుల్గా వేస్తే ఒక కప్పే అవుతుందన్నమాట. నేను కింద కొలుగుపోతుందేమో అని కొంచెం వెల్తిగా వేసి చూపించాను. కప్పుకి కప్పు వేసుకోండి సరిపోతుంది. మీకు ఇంకా హెవీగా స్వీట్ తినేవాళ్ళు అనుకుంటే ఒకటికి ఒకటి పావు వేసుకోండి అమ్మ. మీరు గమనించారనుకుంటాను, కప్పు కొంచెం వెల్తిగా పోసాను షుగరు. ఆ ఎల్తు నేను మళ్ళీ గిన్నెలో పోసి వేసాను అన్నమాట. స్వీటు మీకు తగినట్టుగా వేసుకోండి. షుగర్ వేయగానే గట్టిగా ఉన్నటువంటి ఈ రవ్వ మెత్తబడుతుంది. శుభ్రంగా అదిమి పెట్టి గరిటెని ఇలా పామాలి. షుగరును రవ్వ కలవాలన్నమాట. అలా పామాలన్నమాట. ఇలాగ అదిమి పెట్టి పామితే అమ్మ చక్కగా మూకుడు గీతలు పడదు. గిరగిర గిరగిర తిప్పుతారు కదా, ఆ కొంచెం ఆ సౌండ్. నేను అందుకే ఈ గిన్నెలు ఈ మూకుళ్ళు వాడను. నాన్ స్టిక్ అయితే చెక్కట్ల కాడ వాడచ్చు. ఆ కొంచెం నాకు ఇరిటెడ్గా ఉంటుంది గిన్నెల్లో వండేది ఇలా పాముతుంటే చిన్నప్పటి నుంచి కూడాను. మరి మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు అందరూ స్టీల్ వాడండి స్టీల్ వాడండి అంటున్నారని స్టీల్ మూకుట్లో చేస్తున్నాను. ఇప్పుడు మ్యాంగో ప్యూరీ, ఒక కప్పు రవ్వ అయితే ఒక కప్పు ప్యూరీ, ఒక కప్పు షుగరు వేసాను అన్నమాట. లెక్కే మూడు మూడు కప్పులు, మూడు కప్పులు వాటర్ పోసాను. మీకు కావాలంటే ఇంకొక కప్పు పోసుకోండి, షుగర్ కావాలంటే కొంచెం వేసుకోండి. నేను వేసింది అయితే కరెక్ట్గా ఉంటుంది, మరి సరిపోతుంది. మీకు సరిపోదు అనిపిస్తే ఇంకొక గుప్పుడు వేసుకోవచ్చమ్మా. ఇలాగే చెయ్యాలని రూల్ ఏమి ఉండదు, హెచ్చు కమ్మి ఉంటుంది కొంచెం.
ఈ మ్యాంగో కూడా వేసిన తర్వాత ఇలాగ అదిమి పెట్టి తిప్పండి. మ్యాంగో వేసిన తర్వాత ఈ రవ్వ వేగి ఉంది కదా, నేతిలోను షుగర్ పోసానా, ఈ స్మెల్ వస్తుంది, అరోమా నా ముక్కు అయితే పగులుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అరోమా ఎంత బాగా వస్తుందో, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందాం అని. nanamma అయితే వేడివేడిగానే తింటుంది, ఏ స్వీట్ తిన్నా కూడా చల్లారేక తిందాము, ఫ్రిడ్జ్లో పెట్టు తిందాం అది ఏం ఉండదు, వేడివేడిగానే తింటాను చక్కగా. ఒక గిన్నెలో వేసేసి ముందు దేవుడికి పెట్టేసుకుని తర్వాత మన వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా వేడివేడిగా తింటాను అన్నమాట. వేడివేడిగా తిని చూడండి, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తింటే ఇంకో రకం టేస్ట్ వస్తుంది. నాకైతే వేడివేడిగా ఇష్టం అన్నమాట. మీతో మాట్లాడతా మొత్తం కలిసిపోయింది చూసారా, మ్యాంగో పంచదార రవ్వ కరెక్ట్గా కలిసింది. ఇప్పుడు మరింత నెయ్యి జోడించుకుందాం. నెయ్యి పోసుకోవాలి, ఎంత నెయ్యి పోసుకుంటే అంత మంచిది. ఆవు నెయ్యి ఒంటికి కూడా మంచిదే. గేదె నెయ్యి అయితే ఫ్యాట్ పెరుగుతుంది కానీ ఆవు నెయ్యి చాలా మంచిదమ్మా. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్త మూకుట్లో మ్యాంగో కేసరి బాత్ చేసేసి చూపెడుతోంది మీ nanamma. మీరు ఎంతో చక్కగా nanamma అని పిలుస్తుంటే తన్మయం అయిపోతున్నాను, నన్ను నేనే మర్చిపోతున్నాను, నమ్మండి. అంత బాగా కామెంట్ పెడతారు. చాలా అద్భుతంగా nanamma అమ్మమ్మ అమ్మ అని పిలుస్తుంటే చాలా సంతోషపడిపోతున్నానమ్మా. మీ అందరికీ పేరు పేరున కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువేమో అనిపిస్తుంది నాకు. ఎవ్రీ సెకండు కూడా నాకు ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తే చిన్నప్పటి నుంచి కూడా మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి అనుకుంటాను. హెల్ప్ చేసిన వాళ్ళని ఈ రోజుకి కూడా మర్చిపోను. ఎప్పుడు కూడా మనకు ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తే మర్చిపోకండి అమ్మా. ఎవ్రీ సెకండ్ గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు బాగోవాలని కోరుకోవాలన్నమాట. రెడీ అయిపోయింది. ఇన్ని కబుర్లు చెప్తా మీతో వంట చేస్తుంటే ఇంతమంది జనం నన్ను ఆదరిస్తున్నారే, నా వెనక ఇంతమంది ఉన్నారు, నలభై లక్షల మంది నా ఛానల్ని వీక్షిస్తున్నారు కదా అని చెప్పేసి ఎంతో సంతోషపడతాను. మరింత నెయ్యి జోడించేశాను, ఏమీ అనుకోకండి. ఎలా తినే వస్తువు అలాగే తినాలి, ఎలా వండుకునే వస్తువు అలాగే వండుకోవాలి. మరింత నెయ్యి జోడించి లాస్ట్లోనూ ఇలా తిప్పుతూ ఉంటే ఇంక నెయ్యి పీల్చుకోదు. ఎంతని తాగుతుంది, రవ్వ మాత్రం తాగదు, అందుకని బయటకు వదిలేస్తుంది. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఈ తీసుకునే ముందు నేను రెండు మ్యాంగో ఎసెన్స్ చుక్కలు వేస్తున్నాను అన్నమాట, వేసాను. ఇది మ్యాంగో ఎసెన్స్ అని వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మ. ఆన్లైన్లో కొన్నాను. మీకు కావాలంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసి పెట్టుకోండి. జ్యూసుల్లో అది రెండు చుక్కలు వేస్తే ఆ ఫ్లేవరు మరో లెవెల్లో ఉంటుంది మ్యాంగో ఎసెన్స్. నేను ఇలా పైనాపిల్ మ్యాంగో కొని పెట్టుకుంటాను. ఇది యాలక్కాయలకి కాడము ఎసెన్స్ అన్నమాట. ఎప్పుడైనా యాలక్కాయ పౌడర్ ఇంట్లో లేకపోతే రెండు చుక్కలు వేసుకోవచ్చు. మీతో మాట్లాడితే పావు స్పూను ఎలాచీ పౌడర్ వేసేసాను చూడండి. వేసేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్, ద్రాక్ష పళ్ళు, జీడిపప్పు వేయించి పెట్టాను కదా ఫస్టే, అవి వేసేసి అంది మీద ఒక్క రెండు స్పూన్లు నెయ్యి జోడించి కదుపుకోవాలి. కదుపుకుంటే యాలక్కాయల పౌడర్ వేసాను కదా, అంది మీద నెయ్యి వేసి కదిపితే బాగా స్మెల్ సూపర్ వస్తుందండి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు చేసిన వంటలన్నీ కూడా చాలా ఈజీ రెసిపీలే చూపించాను. ఇక ముందు కూడా ఈజీ రెసిపీలే చూపిస్తుంది మీ nanamma. పెద్ద హర్రీ బర్రీ అనుకోను, పెద్ద ప్రయాస తీసుకోను, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ టేస్ట్ వచ్చేటట్టు చేస్తాను. నా కాన్సెప్టు తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉండాలి చిన్నప్పటి నుంచి కూడా. ఇలా చేసి మీకు ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఉంచేసుకుంటే వచ్చేస్తుంది. మీరు ఇంకా లూజ్గా కావాలంటే ఒక కప్పు వాటరు ఎక్కువ పోసుకోండి అమ్మ. నాకైతే ఈ గట్టిదాన్ని ఉండాలి. ఇప్పటికిప్పుడు అయిపోతుంది ఇది, ఇంక వన్ అవర్ కూడా ఉండదు మా ఇంట్లో. అందరూ అన్ని కప్పుల్లోనే పెట్టుకుని వేడివేడిగా తినేస్తాము, అయిపోతుంది అన్నమాట. అప్పటికప్పుడు వండుకోవాలి, అప్పటికప్పుడు తినేయాలి, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి. ఇంతే కదా మనిషికి కావాల్సింది. ఎంత సంపాదించినా కూడా కొంచెం ఆరోగ్యంగా వండుకుని హెల్తీగా తినడమే నా కాన్సెప్ట్ అమ్మ. ఇలా మొత్తం మూకుట్లో ఉన్నది కూడా మీతో మాట్లాడుతా వేసేసాను. మొత్తం వచ్చేస్తుంది. మూకుడికి అంటుకోకూడదు. ఏ వండినా సరే మూకుడికి అంటుకుంది అంటే మనం మంట హైలో పెట్టి చేస్తే అంటుకుంటుంది. ఎప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి వంట ఏది చేసినా కూడా అది అమృతమే అవుతుందమ్మా, అద్భుతంగా ఉంటుంది. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పాతవారు చూస్తే కనుక ఒక లైక్ అవుతే మర్చిపోకండి. చూడండి, మూకుడికి ఎక్కడా అంటుకోలేదు.
మేము గోదారోళ్ళమండి.
ఇంతలా ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ పెట్టకుండా nanamma ఎలా తింటుంది చెప్పండి. ఫస్ట్ మనవలు, మనవరాండ్లు, కొడుకులు, కూతుళ్ళు అందరూ ఇంతమంది మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ని చేసుకున్నారు నన్ను. అలాగే నేను కూడా మిమ్మల్ని అందరినీ నా మనవలు మనవరాండ్లుగానే చూస్తున్నాను. మరి మీకు పెడుతున్నాను, మీరు తినేసి మీరు రెడీ చేసుకుని ఎలా వచ్చింది nanammaకి తెలియపరుస్తారని కోరుకుంటూ ఇట్లు నేను మీ Maddukuri, మీ nanamma. Thank you.